ఈ వీడియో డెడికేటెడ్ టు కోడళ్ళు అనమాట. సో ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ప్రతి ఇంట్లో హస్బెండ్కి మన చేత్తో ఎంత రుచిగా వంట చేసి పెట్టినా వాళ్ళు ఇష్టపడరు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ చేసిన రుచి అలవాటు అవుతుంది కదా. సో మనం ఎన్ని రకాలుగా వంట చేసి పెట్టినా నువ్వు మా అమ్మలా చేయలేదు, ఇది చెత్తగా ఉంది, ఉప్పు సరిపోలేదు, కారం సరిపోలేదు, నీకు వంట రాదు, మీ అమ్మ నీకు వంట నేర్పించలేదు, ఇలాంటి మాటలే వింటూ ఉంటాం కదా.
పెళ్ళికి ముందు ఎవరు మాస్టర్ షెఫ్ లాగా వంటలు నేర్చుకొని పెళ్లి చేసుకోరండి. పెళ్ళైన తర్వాతనే మెల్లమెల్లగా నేర్చుకుంటూ ఉంటాం అనమాట.
అమ్మలు కూడా ఒకప్పటి కోడళ్ళే, వాళ్ళు కూడా ఏం నేర్చుకుని రారు, కొన్ని వస్తాయి, పెళ్ళైన తర్వాత మరికొన్ని నేర్చుకుంటారు. ఆ విషయం వీళ్ళకెందుకు అర్థం కాదో నాకైతే తెలియదు. కొంతమంది హస్బెండ్స్ అయితే అడ్జస్ట్ చేసుకుని తింటారు, మరికొందరు అయితే ఉంటారు చూడండి, వాళ్ళు ఇబ్బంది పడుతున్న కోడళ్ళారా, ఈ వీడియో మీకోసమే.
అలాంటి వాళ్ళ
ఇకపోతే ఈ చేపల కూర అందరూ వండితే రుచిగా రాదండి, కొంతమంది వండితే చాలా బాగా వస్తుంది. మీకు నచ్చితే ఈ చేపల కూర ట్రై చేయండి. ఈ వరల్డ్లో ఉన్న కోడళ్ళారా, మీరు ఎంత రుచిగా వంట చేసి పెట్టినా మీ హస్బెండ్కి నచ్చదు అండ్ మీ అత్తకి కూడా నచ్చదు. సో మీ ఓన్ స్టైల్లో మీరు ఫాలో అయిపోయి మీరు వంటలు చేసేయండి. ఈ చేపల కూర చేస్తున్నప్పుడే నాకు ఈ టైటిల్ వచ్చేసిందండి. నేను చేసిన కూర నచ్చలేదు కానీ వాళ్ళ అమ్మ చేసిన చేపల కూర బాగుందంట అని చెప్పేసి ఆ టైటిల్ నాకు మైండ్లో క్లిక్ అయింది. సో దాని ద్వారా నేను ఇవి చెప్పాల్సి వచ్చిందనమాట. సో ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, జస్ట్ సరదాగా నేను మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా అందరి ఇంట్లో ఇలా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ విషయాన్ని నేను మీతో చెప్తున్నాను.
వంటలైనా
లోపాలైనా ఒకరిని గురించి ఇంకొకరిని బట్టి పోల్చకండి, ఎప్పుడు ఎవరిని హర్ట్ చేయకండి.
ఆల్
రైట్, ఇంకా ఈ చేపల కూర చూసేయండి, మీ ఇంట్లో ట్రై చేసేయండి.
కొబ్బరి తురుము, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు.
దాంట్లో పట్టుకున్నాం కదా చిటికంత.
ఇంతేనా? కొంచెం తగ్గించేయండి అట్లు.
నీళ్ళు ఇంకా పోయాలి కదా.
ముక్కలు ఎక్కువైనాయి అనుకుంటా కదా.
ఉడకాలమ్మా.
డేష.
ఇక్కడ పులుసు మంచిదిగా. ఆ పాట అయితే పచ్చ వచ్చింది. ఇదిగో అదిగో అదిగో మసాలా దాన్ని.
మీ అందరూ ఈ వీడియో చూసినందుకు చాలా thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye everyone.